హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. నేనండి మీ సంధ్యనండి. ఇదైతే ఈరోజు వీడియోనండి. నిన్నటి నుండి అయితే నేను వీడియోస్ అయితే కంటిన్యూస్గా వెంట వెంటనే పెడుతున్నాను. ఇంకా బ్యాక్ వీడియోస్ ఉన్నాయి, కానీ నేనైతే ఇంకా వెంటనే వెంటనే అప్డేట్ ఇస్తున్నాను. మళ్ళీ అవి పెడతానండి టూ డేస్ ఆగిన తర్వాతకి. ఇంకా ఇవాళ అయితే శనివారం అండి. శనివారం రోజు నేను ఇంత ఇంట్లో క్లీనింగ్ అయితే అయింది. నేను ఆ వీడియోస్ పెట్టలేదు, అవి బ్యాక్ అంటే తర్వాతకి పెడతానండి. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ పాప స్కూల్కి పంపించానండి. మార్నింగే లేసాను. మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో వర్క్ చేసి కింద సెల్లార్లకి అయితే వచ్చానండి. ఇంకా నేను, మా అన్నయ్య, మా హస్బెండ్ అయితే కింద సెల్లార్లకు వచ్చేసాము. మీదైతే వదిన సెట్ చేసింది మెట్ల దగ్గర నుండి క్లీనింగ్ అయితే. ఇంక ఇక్కడనైతే మేము చేసాము. ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు కిందికి వచ్చేసామండి. కిందికి వచ్చి చూడండి, ఇంకా మేమైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసామండి. చూడండి, ఇంకా ఈ క్లీనింగ్ ఎందుకు చేస్తున్నాం అని అయితే మీకు డౌట్ రావచ్చు డౌట్ రావచ్చండి. అవునండి, మీకు డౌట్ రావడంలో తప్పు లేదండి. రేపైతే మా ఇంట్లో పండగ ఉందండి. మేమైతే పండగ చేసుకుంటున్నాం. సో పండగ కోసం అయితే మేమంతా క్లీనింగ్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇంకా చుట్టాలు వాళ్ళు వీళ్ళు వస్తారు కాబట్టి, ఇంకా పండగ అయితే పండగకి వస్తారు కాబట్టి క్లీనింగ్ అయితే చేస్తున్నామండి. చూడండి, ఇంకా మేమైతే ముగ్గురం ఎలా చేస్తున్నామో జాడికర్రలు పట్టుకొని ఎక్కడైతే అక్కడ సెట్ చేసి మా ఇంట్లో మేము పని వాళ్ళం అయ్యామండి, పని మనుషులం అయ్యాము. ఇంకా మా అన్నయ్యతోని మా వారితో నేను ఇదే అంటున్నాను, మన జాబ్ బాగుంది, మనం పని మనుషులం అయ్యాం అనేసి అయితే ఇంకా నేనైతే మా అన్నయ్యతో మా వారితో అంటున్నాను. చూడండి, మేమైతే నిజంగా అచ్చం పని పని వాళ్ళం లాగానే అనిపించింది నాకైతే. మా అన్నయ్య జాడికర్ర, నేను ఇంకా అయినా మేము ఇక్కడ ఏది క్లీన్ చేసినా కూడా కలిసే చేసుకుంటామండి. నలుగురం అయితే ఒక్కరం అనేది ఏం లేదు, నలుగురం క్లీన్ చేసుకుంటాము. ఏదైనా నలుగురం షేర్ చేసుకుంటాం వర్క్ అనేది. ఇది సెల్లార్ అనేది మేము ఎప్పుడు క్లీన్ చేస్తామంటే అకేషన్స్ వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తాము వాటర్తోనే. ఇంకా మిగతా డేస్ మాత్రం రోజు ఊడుస్తామండి. ఎందుకంటే రోజు కడగడం అనేది అయితే కుదరదు. ఎందుకంటే అందరూ జాబ్లోకి వెళ్తారు కదా, అన్నయ్య వదిన అండ్ మా వారైతే జాబ్లోకి వెళ్తారు. సో అట్లా అనేసి అయితే దీన్ని అయితే మేము రోజు క్లీన్ చేయమండి, డైలీ అయితే ఊడ్చుకుంటాము. ఇంకా రేపు పండగ ఉంది కాబట్టి అందరం అయితే కలిసి చేసుకుంటున్నాం. ఈ పండగ మేమండి, అంటే మా ఫ్యామిలీ, అన్నయ్య వాళ్ళు కాదులేండి. ఎందుకంటే అన్నయ్య వాళ్ళది మాది వేరైతుంది కదా మళ్ళీ. సో నేను మేము చేసుకుంటున్నాము. ఇంకా అన్నయ్య అయితే హెల్ప్ చేస్తున్నారు మాకైతే. నిజంగా అండి, ఈ కింద సెల్లార్ కడిగేసరికి తల ప్రాణం అయితే తోకకు వస్తుందండి అసలు. నడుం పట్టేస్తుంది అసలు, మా వల్ల కాదండి అసలు. నాకైతే సెల్లార్ కడగాలంటే చాలా భయం వేస్తుందండి. ఇంకా మా ఇంట్లో మేమైతే ఇవాళ పని మనుషులం అయ్యామండి మేము ముగ్గురం అయితే. ఇంకా తప్పదు కదండి, చేసుకోవాల్సిందే కదా. బాధ్యతలు రెస్పాన్సిబిలిటీ పెరిగినప్పుడు పనులు కూడా తప్పవు కదా అండి. ఇంకా ఇది మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టమవుతుందండి మాకైతే అసలు చెప్పాలంటే. ఒకప్పుడు ఇంత వర్క్ లేదు కదండి, మామూలుగా రెంట్ హౌస్లో ఏదో చేసుకున్నామా ఉన్నామా అన్నట్టుండే. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతకైతే చాలా పని పెరిగిపోయిందండి చెప్పాలి అంటే. అందరికీ పెరిగిపోయింది. మెట్లు ఉడవడం, ఫ్రంట్ ఉడవడం, బ్యా బ్యాక్ ఉడవడం, సైడ్ ఉడవడం, కింద సెల్లార్ క్లీన్ చేయడం, కింద గేట్ ఎంట్రీ గేట్ కాడ క్లీన్ చేయాలి, ముగ్గు పెట్టాలి. డైలీ చాలా పనులు అంటే పనులు పెరిగిపోయినాయండి. అసలు చేయడం చాలా కష్టమవుతుంది, కానీ తప్పదు కదండి. లేనప్పుడు ఏదో లేదని బాధ, ఉన్నప్పుడేమో ఉందని బాధ అండి చెప్పాలంటే. ఇంకా ఫైనల్గానైతే అంతా క్లీన్ చేసుకున్నామండి. క్లీన్ చేసుకున్న తర్వాతకి ఇంకా మళ్ళీ ఒకసారి అయితే వీడియో తీ మళ్ళీ ఒక క్లీన్ చేసిన వీడియో అయితే తీస్తున్నా అండి. ఇంకా బయట ముగ్గు పెట్టాలి కదా అండి, ఇవాళ సాటర్డే కదా. ఇదంతా అయిపోయిన తర్వాతకి ఇంకా నేను సాటర్డే ముగ్గు పెడదాం అనేసి నేనైతే ఇంకా వెళ్తున్నానండి. ఇంకా ముగ్గు పెట్టింది అయితే నేనైతే పెట్టలేదులేండి. ఇంకా సైడ్స్కు చూసారా, బట్టలు, డోర్ మ్యాట్స్, చేపలు అన్నీ పిండేసుకున్నామండి. కనిపిస్తున్నాయి కదా చేపలు, ఇటు బట్టలు అన్నీ అయితే ఇంకా వాష్ చేసుకున్నాము. ఎందుకంటే పండగ కదండి, పండగ అంటే నీట్గా ఉండాలి కదా. ఇంకా రేపటి బ్లాగ్ అయితే చూడండి, కంటిన్యూషన్ అయితే ఉంటుంది. పండగ వీడియో కూడా నేను పెడతాను చూడండి, మా ఇంటికి ఎవరెవరు వచ్చారనేది. ఇంకా మేము పెద్దగా అయితే ఏం చేయట్లేదులేండి, ఏదో చిన్న చిన్నగా మాత్రమే చేస్తున్నాయి. పండగ ఇంట్లో వరకేనండి. ఇంకా అమ్మ పండగ బాలమ్మ పండగనైతే చేస్తున్నాం మేమైతే. ఇంకా అంతా అయిపోయిన తర్వాతకి ముగ్గు అయితే పెట్టాను. ముగ్గు పెట్టేసిన తర్వాతకి ఫైనల్ టచ్ ఒకసారి అయితే నేనైతే వీడియో తీసాను చూడండి. ఇంకా ఇంకా తర్వాతకైతే అన్నయ్య వచ్చేసి ఇంకా చిన్న చిన్న క్లీనింగ్ ఉంటే చేస్తున్నారు. ఇక్కడైతే కూలర్ పెట్టాము ఆరిపోవడానికి, ఎందుకంటే మీద ఫ్యాన్స్ లేవండి, అందుకే కూలర్ పెట్టాము ఇది. ఇంకా మేమైతే ఇవాళ అయితే ఈ విధంగానైతే క్లీన్ చేసుకున్నాము. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like, share, comment చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఇవాళ అయితే నిజంగా తల ప్రాణం అయితే తోకకొచ్చిందండి ఈ పని చేసి చేసి. పండగ కోసం మా ఇంట్లో హడావుడి అండి. ఇంకా అండ్ ఇంకా చెప్పాలంటే ఇంకా మళ్ళీ దీని తర్వాతకైతే మీదికి వెళ్ళామండి. మీదికి వెళ్ళిన తర్వాతకి ఇంకా మీద వర్క్స్ చూడండి. ఇంకా అసలు కావట్లేదండి నాకు, అప్పటికే నా పని ఎనఫ్ అయిపోయిందండి. బ్యాక్ పట్టేసింది, ఎందుకంటే నేను మార్నింగ్ సిక్స్కి లేచాను. సిక్స్ నుండి కంటిన్యూస్గా లెవెన్ వరకు అయితే పని అయిందండి అసలు. ఇంకా ఆ పని చేసి చేసి నాకైతే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. అసలు రేపటి రోజు నేను పండగ ఎట్లా చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అందుకేనండి నేను పండగ ముందు రోజు నేను హెవీ వర్క్ అయితే పెట్టుకోను. ఇంకా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత సెల్లార్ అయితే ఒకటైంది. పండగ ముందు రోజే వర్క్ చేయడం ఇంకా అసలు స్ట్రెస్ అయిపోతుంది. నేను మా హస్బెండ్కి చెప్పాను, నిన్ననే చేద్దామండి అంటే తను అన్నారు లేదు రేపు చేస్తా అనేసి అన్నారు. ఇంకేం చేద్దాం తప్పదు కదా అసలు, ఇంకా అయినా క్లీన్ కూడా ఉంటుంది లేండి అనేసి నేను కూడా ఓకే లేండి అనేసి అయితే చెప్పాను నేను. ఇంకా మార్నింగ్ లేచి అయితే మేము క్లీనింగ్స్ అయితే పెట్టుకున్నామండి.
ఇంకా కింద క్లీనింగ్ అవడంతోనే మళ్ళీ మీదకైతే వెళ్ళానండి. ఇంకా మీదకి వెళ్ళిన తర్వాతకి ఇంకా మీదనైతే మళ్ళీ పని స్టార్ట్ అండి. ఇంకా నేనైతే మళ్ళీ మీదకి వెళ్ళి మళ్ళీ మీద క్లీన్ చేసి స్నానం చేసేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా నేనైతే వంట కూడా చేయలేకపోయాను, వంట కూడా వదిన చేసిందండి. ఇంకా నా వల్ల అయితే కాలేదు. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ అండి. ఇంకా నేనైతే బ్యాక్ పెయిన్ భరించుకోలేకపోయానండి. చూడాలి ఏమవుతుందో ఈవినింగ్ వరకు. అందుకేనండి నేను పండగల ముందు ఓవర్ స్ట్రెస్ అయితే పెట్టుకోను, కానీ తప్పదు కదండి. ఇంకా ఎవరు చేస్తారు, మనకంటూ బాధ్యతలు వచ్చాక మన పని మనమే చేసుకోవాలి కదా, ఎవరైతే చేయరు కదా. మనకు పిల్లలు అయిపోయిళ్ళు, మనం పేరెంట్స్ అయిపోయినాం. ఇంకా అప్పుడు తల్లిదండ్రుల మీద ఉన్నప్పుడు లైఫ్ వేరు, ఇంకా మనకు పెళ్ళై పిల్లలు పుట్టినాక మన లైఫ్ వేరు కదండి. ఇంకా చూడండి, ఇంకా మళ్ళీ మీద వచ్చైతే అసలు యాక్చువల్లీ మీద క్లీన్ చేసుకున్నాను. ఇంకా స్టెప్స్ కడిగేసరికి అయితే వాటర్ పడ్డాయి. వాటర్ పడితే మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని అయితే లోపలికి వెళ్ళి ఒక స్ట్రాంగ్ ఒక కాఫీ అయితే పెట్టుకున్నాను. వీడియో అయితే తీయలేదులేండి, ఎందుకంటే ఈ వర్క్ చేయడం వీడియో తీయడం అయితే అసలు కవర్ చేయలేకపోతున్నాను. అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ లోకం మర్చిపోతున్నాం, ఆ లోకంలో ఉన్నప్పుడైతే ఈ లోకం అయితే మర్చిపోతున్నానండి. ఇంకా కంప్లీట్గానైతే ఇవాళ మా ఇంట్లో మేమైతే ముగ్గురం పని మనుషులం అయిపోయామండి చెప్పాలంటే. ఇంకా అవి చేసుకున్నాం, చేసుకోవాలి కదండి, చేసుకోవాలి కూడా. ఇంకా దాని తర్వాతకైతే వాష్ బేసిన్ అండి, ఫ్రంట్ సైడు వాష్ బేసిన్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇవాళ మొత్తం క్లీనింగ్సేనండి చెప్పాలంటే. ఇవాళ అయితే అంత క్లీన్, నిన్న కొంచెం క్లీన్ చేసుకున్నా, ఇవాళ కొంచెం అయితే క్లీన్ చేసుకున్నాను వాషింగ్ మిషన్ సైడ్. ఇంకా దాని తర్వాతకైతే ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం.